అమర్నాథ్ యాత్రలో అర్ధరాత్రి 12 గంటలకు ఒక ముస్లిం యువతి అమర్నాథ్ గుహ మార్గంలో నిశ్శబ్దంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. దేవుడు తన భక్తుల మధ్య ఎటువంటి భేదం చూపడు. అతను ఏ మతం పట్ల వివక్ష ప్రదర్శించడు. అతను ఏ కులం వారైనా కాపాడుతాడు. మరి ఇంతకు ఇక్కడ జరిగిన విషయమేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హిందువులు తమ జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్ర అమర్నాథ్ యాత్ర. మీరు కూడా ఇప్పుడు మంచుకొండల్లో కొలువైన శివయ్యను దర్శించుకోవడానికి అమర్నాథ్ యాత్ర చెయ్యాలని ప్లాన్ చేస్తుంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలైంది. మంచుతో కప్పబడి కొన్ని నెలల పాటు మూసి ఉన్న అమర్నాథ్ గుహలోని శివలింగాన్ని దర్శించుకోవాలనుకునే భక్తుల నిరీక్షణ ఇప్పటితో ముగిసింది. అమర్నాథ్ యాత్రకు వెళ్లాలనుకునే భక్తుల కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏప్రిల్ 15, 2024 నుంచి ప్రారంభమైంది. అంతేకాకుండా అమర్నాథ్ యాత్ర 29 జూన్ 2024 నుంచి ప్రారంభం కాబోతుంది. అమర్నాథ్ ఆలయానికి వార్షిక తీర్థయాత్ర జూన్ 29 నుంచి ప్రారంభమై ఆగస్టు 19వ తేదీతో ముగుస్తుంది. పవిత్ర గుహ చుట్టూ హిమానీ నదాలు, మంచు పర్వతాలు ఉన్నాయి. వేసవిలో కొన్ని రోజులు మినహా సంవత్సరంలో చాలా వరకు ఈ గుహ మంచుతో కప్పబడి ఉంటుంది. కొన్ని రోజులు యాత్రికుల కోసం ఈ గుహ తెరిచి ఉంటుంది. విశేషమేంటంటే ఈ గుహలో ప్రతి సంవత్సరం మంచు శివలింగం సహజంగా ఏర్పడుతుంది. గుహ పైకప్పు నుంచి పగుళ్ల నుంచి కారుతున్న నీటి బిందువుల వల్ల మంచు శివలింగం ఏర్పడుతుంది. విపరీతమైన చలి కారణంగా నీరు గడ్డకట్టి మంచు శివలింగం ఆకారంగా రూపొందుతుంది. చంద్రుని కాంతిని బట్టి పెరుగుతూ తరుగుతూ ఉండే ప్రపంచంలోని ఏకైక శివలింగం ఇదే. ఈ శివలింగం శ్రావణ శుక్ల పౌర్ణమి నాడు పూర్తవుతుంది. ఆ తరువాత వచ్చే అమావాస్య నాటికి పరిమాణం క్రమంగా తగ్గుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ మంచు శివలింగాన్ని చూడడానికి భక్తులు సంవత్సరం లక్షలాది మందులుగా అమర్నాథ్ పవిత్ర గుహను సందర్శిస్తారు. మంచు శివలింగానికి ఎడమవైపున రెండు చిన్న మంచు శివలింగాలు ఏర్పడ్డాయి. అవి తల్లి పార్వతి, గణేశుని చిహ్నాలుగా భక్తులు నమ్ముతారు. అమర్నాథ్ గుహ జమ్మూ కశ్మీర్లోని గందర్బల్ జిల్లాలో అమర్నాథ్ పర్వతంపై 17,000 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. దక్షిణ కశ్మీర్లోని శ్రీనగర్కు 141 కిలోమీటర్ల దూరంలో అమర్నాథ్ గుహ ఉంది. ఈ గుహ లిడ్జర్ వ్యాలీకి చివరిలో ఇరుకైన లోయలో ఉంది. ఇది పెహల్గాం నుంచి 46 నుంచి 48 కిలోమీటర్లుంటే బాల్తాల్ నుంచి 14-16 కిలోమీటర్లుంటుంది. అమర్నాథ్ గుహకు సంబంధించిన పురాణ కథనం ప్రకారం ఒకసారి మాత పార్వతీదేవి తన అమరత్వానికి గల కారణం గురించి శివుణ్ణి అడుగుతుంది. దానికి శివుడు ముందు అమరకథను వినమని పార్వతిని కోరతాడు. పార్వతీమాత అమరకథ వినడానికి ఒప్పుకుంటుంది. దీనికోసం ఎవరూ వినలేని రహస్య ప్రదేశం కోసం అన్వేషిస్తాడు శివుడు.
చివరకు అతడు అమర్నాథ్ గుహకు చేరుకుంటాడు. అమర్నాథ్ గుహకు చేరుకోవడానికి ముందు శివుడు పెహల్గాంలో నందిని, చందన్వాడి వద్ద చంద్రుణ్ణి, శేష్నాగ్ సరస్సు ఒడ్డున సర్పాన్ని, మహాగణ పర్వతంపై ఉన్న గణేశుణ్ణి, పంచతర్ణిలో 5 అంశాలను అంటే భూమి, నీరు, గాలి, అగ్ని, వాయువులను విడిచిపెట్టాడు. పార్వతీ సమేతంగా అమర్నాథ్ గుహకు చేరుకున్న తర్వాత శివుడు సమాధి అయ్యాడు. ఆ అమర కథను మరెవరూ వినకుండా గుహ చుట్టూ ఉన్న ప్రతి జీవిని నాశనం చెయ్యమని కాలాగ్నిని ఆదేశించాడు. దీని తర్వాత శివుడు పార్వతికి అమరత్వం యొక్క కథను వివరించాడు. అయితే ఒక జంట పావురాలు కూడా ఈ కథను విని అమరత్వం పొందాయి. నేటికి చాలామంది భక్తులు అమరనాథ్ గుహలో ఆ జంట పావురాలున్నాయని చెబుతారు. ఇంత ఎత్తైన చలి ప్రాంతంలో ఈ పావురాలు మనుగడ సాగించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. భక్తుల సందర్శనార్థం అమర్నాథ్ గుహలో మంచుతో చేసిన లింగం రూపంలో సహజ సిద్ధంగా ఏర్పడిన శివపార్వతులు నేటికీ దర్శనమిస్తున్నారు. ఇక కథలోకి వెళితే రుబీనా అనే ముస్లిం అమ్మాయి దగ్గర ఈ కథ మొదలవుతుంది. ఈమె ఒక ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయి. ముస్లిమ్స్లో చాలా రూల్స్ ఉంటాయి కాబట్టి చిన్నప్పటి నుంచి ఈ అమ్మాయి ఎన్నో రూల్స్ మధ్యలో పెరిగింది. అయితే ముస్లిమ్స్ అమ్మాయిలు ఇంటి నుంచి బయటకు వెళ్లడం నిషిద్ధం. అయితే రుబీనా తండ్రి ఇక్కడే పెహల్గాంలో ఒక చిన్న హోటల్ నడిపేవాడు. ఈయన దుకాణంలో చాలామంది టూరిస్టులు చాయ్ తాగడానికి వచ్చేవారు. అలాగే ఆ దుకాణం నడుపుతూ వచ్చే డబ్బుతోనే ఇంటిని నడిపేవాడు. 2023లో అమర్నాథ్ యాత్ర మొదలైంది. ఈ యాత్ర మొదలైందంటే ఇక్కడి వాళ్లకు పండగే అని చెప్పాలి. ఎందుకంటే టూరిస్టుల కారణంగా వాళ్లకు డబ్బు బాగా వస్తుంది. అప్పుడే రుబీనా లైఫ్లో అనుకోని ఒక ఘటన జరిగింది. చాయ్ అమ్మే రుబీనా తండ్రి కనిపించకుండా పోయాడు. ఇంట్లో రుబీనా మాత్రమే పెద్ద పిల్ల, తన తమ్ముడు చాలా చిన్నవాడు. అయితే రుబీనా తండ్రి ఎటు వెళ్ళిపోయాడో ఎవ్వరికీ అంతుబట్టలేదు. అయితే చుట్టుపక్కల వారు అడిగితే ఒక సాధు మహారాజు వెంట వెళ్ళిపోయాడని చెప్పారు. వాళ్ళ నాన్నది ఒక ఫోటో తీసుకుని కొన్ని సామాన్లు ప్యాక్ చేసుకుని అమర్నాథ్ వెళ్ళడానికి రెడీ అయింది. అయితే ఇంట్లో వాళ్ళు వద్దన్నారు. కానీ ఇంట్లో వాళ్లతో చుట్టుపక్కల వాళ్ళందరితో పోట్లాడింది. తన తండ్రి గురించి ఎలాగైనా తెలుసుకోవాలని పట్టుబట్టి ఇంట్లో నుంచి బలవంతంగా బయటకొచ్చి బయలుదేరింది. అయితే మహిళలకు ఇక్కడ గుడిలోకి వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు. కానీ ఎలాగైనా తన తండ్రిని చూడాలి అనుకుంది. వెళ్లే దారంతా వెతుక్కుంటూ ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ వెళ్ళింది రుబీనా. ఎలాగైనా ఆ కేదారనాథుడు తన తండ్రిని చూపిస్తాడన్న ఆశతో పంచతరణి వరకు వచ్చింది. అయితే అక్కడ ఒక సాధువు తన తండ్రి శివలింగం ఏర్పడే గుహలోకి వెళ్ళాడని చెప్పాడు. అయితే రుబీనాకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే తన తండ్రి ముస్లిం, అలాంటప్పుడు గుహలోపలికి ఎలా అనుమతించారు అని ఆశ్చర్యపోయింది. ఆయన తన కష్టాలు తీరడం కోసం ఆ బాబా బార్ఫానీ దగ్గరకు వెళ్లి మొరపెట్టుకోవడానికి వెళ్ళి ఉంటాడని చెప్పారు. అయితే కేదారనాథ్ అంత పవర్ఫుల్ స్వామి గనుక అయితే తాను కూడా సనాతన ధర్మం వైపే ఉంటానని, అలాగే తన జీవితం మొత్తం ఇక్కడే గడిపేస్తానని ఆ దేవుడికి మనసులోనే ప్రామిస్ చేసింది రుబీనా. అయితే చూస్తుండగానే రాత్రి అయిపోయింది. కానీ తండ్రి జాడ మాత్రం కనిపించలేదు. ఇక ఇదంతా వేస్ట్ అనుకుంది. దేవుడు తనకు మేలు చెయ్యడు అనుకుంది. తాను ముస్లిం కాబట్టి తన గురించి పట్టించుకోడు అని డిసైడ్ అయింది.
ఇక వెనక్కి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. తిరిగి పెహల్గాం వెళ్ళిపోవాలి అనుకుంటున్న టైంలో ఒక అద్భుతం జరిగింది. ఆమె చేతిలో ఉన్న తండ్రి ఫోటో సడన్గా వచ్చిన ఈదురుగాలి ధాటికి ఎగిరిపోయింది. ఆ ఫోటోను వెతుక్కుంటూ రుబీనా వెళ్ళిపోయింది. ఆ ఫోటో కాస్త ఒక గుహలోకి వెళ్ళిపోయింది. రుబీనా కూడా వెతుక్కుంటూ లోపలికెళ్ళింది. అయితే లోపలికి వెళ్ళాక అక్కడ తన తండ్రి ధ్యానం చేస్తూ కనిపించాడు. అయితే ఆయన ఆ భగవంతుడిలో లీనమైపోయాడు. రుబీనా రాకను గమనించినా ఆయన తనను అస్సలు బాధపడొద్దంటూ చెప్పాడు. తనకు దేవుడు నుంచి పిలుపు వచ్చిందని, ఎంతమంది ఇంతటి అదృష్టం వస్తుంది అని చెప్పి అన్నాడు. ఆ మాటలు విన్న రుబీనా ఏడ్చేసింది. తన తండ్రిని కళ్ళారా చూసుకుంది. వెళ్ళు రుబీనా, ఇంట్లో అందరినీ నువ్వే చూసుకో, నీకెప్పుడు బాధ కలిగినా ఆ అమరనాథుణ్ణి తలుచుకో, నీ కష్టాలు తీరిపోతాయి అని మాయమైపోయాడు. రుబీనా మనసులో ఉన్న బాధ తొలగిపోయింది. ఇక తన తండ్రి ఫోటో తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరింది. ఇక అప్పటి నుంచి అక్కడ తన తండ్రి నడిపిన దుకాణాన్ని రుబీనా నడపడం స్టార్ట్ చేసింది. తన తండ్రి ఉన్నాడన్న ధైర్యంతో అలా రుబీనా ముందుకు సాగింది. ఆ అమరనాథుడు చాలా పవర్ఫుల్ అని తెలుసుకుని అప్పటి నుంచి ఆమె సనాతన ధర్మాన్ని విశ్వసించడం మొదలుపెట్టింది. మరి ఎలా ఉంది కదా? కాలంతో పాటు అమర్నాథ్ యాత్ర రూట్ మారుతూ వస్తోంది. ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణంతో పాటు ప్రయాణ మార్గం కూడా మారింది. ఇప్పుడు అమర్నాథ్ను సందర్శించేందుకు రెండు మార్గాలున్నాయి. ఒక మార్గం పెహల్గాం నుండి ప్రారంభమవుతుంది. ఇది దాదాపు 46-48 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ప్రయాణించడానికి 5 రోజులు పడుతుంది. రెండవ మార్గం బాల్తాల్ నుండి మొదలవుతుంది. ఇక్కడి నుంచి గుహ దూరం 14-16 కిలోమీటర్లు ఉంటుంది. కానీ నిటారుగా ఉన్నందున అందరికీ అక్కడికి చేరుకోవడం సాధ్యం కాదు. అయితే ఈ మార్గం గుండా ప్రయాణం 1-2 రోజులు మాత్రమే పడుతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.